స్లాంగ్‌లో అలా ఎందుకు పాడతారు?
కాదమ్మా, ఇస్కా నేను వెస్టర్న్దా?
ఆ! ఇందాక ఒక సాంగ్ పాడారు. ఆ! అదే ఒక వెస్టర్న్ లాగా.
వెస్టర్ను బెంగాలీ రెండు.
కాదు, నృసింహస్వామిది.
ఆ!
ఆ!
కాదమ్మా, వెస్టర్ను బెంగాలీ మేము చాలా ట్యూన్స్లో పాడతాం, కానీ ఇస్కాన్ బేస్డ్ బెంగాలీ.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఈ ఉద్యమం, ఈ సంకీర్తన ఉద్యమం ప్రారంభమైంది బెంగాల్లో.
హ్మ్.
చైతన్య మహాప్రభు పుట్టింది బెంగాల్లో, ప్రభుపాదుల వారు పుట్టింది బెంగాల్లో.
హుహు.
కాబట్టి ఈ బెంగాలీ సాంగ్స్, కాబట్టి Bengali slangs, Bengali songs, Bengali slangs.
ఆ బెంగాలీ స్లాంగ్‌లో. హ్మ్. okay. హ్మ్. హ్మ్. Okay.
కానీ అలాగని చెప్పి ఇస్కాన్ పాంచరాత్ర విధి మిగిలినవన్నీ సంస్కృతమే.
ఆహా!
పొద్దున్న పాట స్టార్టింగ్ సంస్కృతంతోనే మొదలవుద్ది, కానీ మేము అప్పుడప్పుడు వెస్టర్న్లో పాడుతుంటాం సంస్కృతం కూడా.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అవి అర్థమైందా?
ఆ! ఆ! విన్నాను.
ఎందుకు అలా అంటే ఇస్కాన్ ప్రపంచవ్యాప్తం కదా.
హ్మ్.
ఇందులో చాలా ఆఫ్రికా వాళ్ళు ఉంటారు, అమెరికా వాళ్ళు ఉంటారు, లండన్ వాళ్ళు ఉంటారు, అన్ని రకాల భాషల వాళ్ళు, అన్ని రకాల జాతులు అన్నీ ఉంటారు.
హ్మ్. హ్మ్. వాళ్ళ స్లాంగ్ కోసం మార్చేసారు.
కాబట్టి ఉదాహరణకి రామ మనం అంటాం.
అదే.
ఇప్పుడు చైనా వాడు రామ అనలేడు, జపాన్ వాడు లామా, అల్లే లామా, అల్లే లామా, లామ లామా హరే కృష్ణ అంటాడు.
హ్మ్. అదే ఇప్పుడు హారే రామ హారే కృష్ణ అని మనం అలా కొంచెం యూనిక్‌గా పిలుస్తాం.
నువ్వు అవి మామూలుగా తెలుగులో అనుకోండి, ఉదాహరణకి తెలుగులో ఎలా పాడతాం మనం అంటే, మనం తెలుగు వాళ్ళం సర్వమంగళ నామా సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత నీవు నే నన్ను భేదబుద్ధి బాపీ మాలో నిలుపుమాని జ్ఞానదీప్తి రామ సర్వమంగళ నామా సీత రామ రామ అని పాడతాం కదా.
సీత.
ఇది మన తెలుగు అలవాటు. కానీ ఇస్కాన్లో సంసారదావా అని ఒక పొద్దున్న పాడేటువంటి మంగళహారతి సాంగు సంస్కృతం. మామూలుగా అయితే సంసార దావా నలలిడలోక తనయ కారుణ్య గణ గణత్వం ప్రాప్తస్య కళ్యాణ గుణనవాస్య వందే గురు శ్రీ చరణరవింద
హ్మ్.
కదా. మరి నేను నాకు ఇష్టమైన ట్యూన్ ఒకటి ఉంది, అది జర్మనీ. శ్రీరాధికా మాధవయోరపారా మాధుర్యలీలా గుణరూపనామ్నా ప్రాతిక్షణాస్వ ధనలోలుపాస్య వందే గురుం శ్రీ చరణారవింద ప్రాతిక్షణాస్వా ధనలోలుపాస్య వందే గురుం శ్రీ చరణారవింద. సంసార దావా నలలీలలోక తనయ కారుణ్య గణగణత్వం ప్రాప్తస్య కళ్యాణ గుణానవాస్య వందే గురుం శ్రీ చరణారవింద.
ఇదే లిరిక్స్ అలా మార్చేసారే ట్యూనింగ్.
హ్మ్. అదే.
ఎలా? నేనే కదా రెండు పాడాను,
మీరే రెండు.
అవును.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఉదాహరణకి జయరాధ మాత సంస్కృతం, జయ రాధ మాధవ జయ కుంజ విహారీ గోపీ జన వల్లభ జయ గిరివరాధారి. సంస్కృతం మామూలు సామాన్యం ఇది కదా.
హ్మ్.
దీన్ని భాను మహారాజ్ అని ఆయన జపాన్ ఆయన సన్యాసి, ఆయన వస్తే ఆయనే మృదంగం ప్లే చేసేవాడు. భలే ఒక చక్కగా నవ్వేవారు. ఆయన జపాన్లో చెఫ్ అంటే ఎక్కడో ప్రభుపాద వారు ఎక్కడో కలిశారు, ఆయన సన్యాసి అయిపోయారు. చాలా మంచి, చాలా పెద్ద బుర్ర. ఇప్పుడు 70 ఏళ్ళు దాటిని స్విమ్మింగ్ చేస్తుంటారు, కారు తోలుతారు, చాలా సింపుల్గా ఉంటారు. ఇప్పుడు టీషర్ట్ వేసుకుంటారు, చాలా సింపుల్, నవ్వు బాగుంటుంది. మహారాజు అంటే మేమంతా స్టార్టింగ్ నుంచి చూసాం కాబట్టి మహారాజుకి మృదం ఇస్తే ఆయన ఎలా పడతారంటే అలా తేల్చి జరాధ మాధవ కుంజ విహారీ గోపిజన వల్లభ గిరిభరధారి జాసోదనందన బ్రజ జన రంజన యమున తీరవనచారి జరాధ మాధవ కుంజ బిహారీ గోపిజన వల్లభ గిరిభరధారి. ఏం సంబంధం ఉందా అసలు?
అదే కదా!
అదే ఇది ఎలా పాడాను నేను వెంటనే అంటే నేను ఎవరెవరు పాడితే ఎలా పాడితే అదంతా నా హృదయంలోకి తీసుకుంటాను, అందుకని అలాగే పాడగలుగుతాను.
హ్మ్. హ్మ్.
ఎంఎస్ రామారావుది పాడానా,
హ్మ్.
హ్మ్. పాడారు.
ఇప్పుడు జపాన్ది పాడానా, ఇంకా జర్మనీది పాడానా, బెంగాలీ పాడానా, వెస్ట్రన్ పాడానా, అన్నమయ్యది పాడానా, ఎలా అంటే వినడము, విని దాన్ని లోపల తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు చెప్పేది ఒకటేనమ్మా, మీరు ఏ భాషలో పాడినా ఏ ట్యూన్లో పాడినా మీరు విన్నా దాన్ని లోపల అనుభవిస్తూ ఉండండి. లోపల అనుభవిస్తూ ఉంటే మీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఎలా అనుభవించాలంటే ఆ భద్రాచలం చూడగానే తూము నరసింహదాస్ గారికి ఊపొచ్చింది, ఒక కీర్తన పాడేశాడు. ఏమని? అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా కోదండరాముడమ్మా కారుణ్యధాముడమ్మా సీతమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచడి శ్రీరాముడు శంఖ చక్రధారుడు అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం. అలా లోపల మనకి భావం ఉంటే భగవంతుడు అన్ని ఇచ్చేస్తాడమ్మా.
అన్నీ ఇచ్చేస్తారు. హ్మ్. హ్మ్.
అసలు అందులో ఏ అనుమానం లేదు. మనం లోపల లోపల ఆర్తి కలిగి ఉండండి, అన్నీ ఇవ్వడానికి ఆయన సర్వదా సదా సిద్ధంగా ఉన్నాడు. అందుకని నేను బృందావనం వెళ్ళాలి అని అనుకోండి, రాధారాణి ఏర్పాట్లు చేస్తుంది.
హ్మ్.
నేను కాశీ వెళ్ళాలనుకోండి, అన్నపూర్ణ ఏర్పాట్లు చేస్తుంది. లోపల ఆర్తి ఉండాలి, ఆర్తి అన్నీ ఇస్తుంది.
హ్మ్.
లేకపోతే ఒక ఫారినర్ లేడీ ఏమిటి, ఆవిడ పాడిన యమునాదేవి దాసి ఆవిడ పాడిన దాన్ని ఇస్కాన్లో ప్రపంచవ్యాప్తంగా మార్నింగ్ 7:30కి తెర తీస్తే అదే పెడతారు.
హ్మ్.
దేవుడు తెర తీస్తారు కదా, అలా ఆ స్వామికి పొగది చూపిస్తూ హారతిస్తారు. ఏమొస్తుంది వెనకాల సాంగ్? గోవిందాం ఆది పురుషాం తమహం భజామి, గోవిందాం ఆది పురుషాం తమహం భజామి, వేణుం క్వనంతమరవింద దళాయతాక్షం బారహవతాం సమసితాంబుద సుందరంగం కందర్పకోటి కవనీయ విశేష శోభాం గోవిందాం ఆది పురుషాం తమహం భజామి. ఇది బ్రహ్మదేవుడు పాడింది.
హ్మ్.
దీన్ని ఈ ఫారినర్ అమెరికన్ యమునాదేవి దాస్ పాడారు. అదే స్లాంగ్లో నేను పాడాను, అదే ప్రపంచవ్యాప్తంగా పాడతారు. ఎలా? కేవలం భక్తి.
ఇక్కడ కూడా అదే పాడతారు. ఇక్కడ కూడా అదే పాడతారు.
అదే ఎవ్రీవేర్ అని.
ఎవరైనా హోల్ వరల్డ్ ఎక్కడైనా అది Prabhupada order, when darshanarthi there you play this అని చెప్పారు.
ఎవ్రీవేర్. సో ఆవిడ బ్లెస్ రావాలి.
మార్నింగ్ 4:30కి ఇస్కాన్ మురులంబాలో.
ఎస్, ఎక్కడైనా ఎక్కడైనా. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఇస్కాన్ ఫాలో అయినా, అది ఇంకో సాంప్రదాయం ఫాలో అయినా, మనకి ప్రేమ పెరగాలి, ప్రేమ కలగాలి భగవంతుడు అందరూ. ఇప్పుడు నేను ఓపెన్, స్వామీజీ మీరు గొర్రెల మీద ఫైట్ చేస్తారు కదా, మీకు శత్రువు ఉంటారు కదా, ప్రాబ్లం కదా, అది ఇది ఏదో అడుగుతుంటారు. నాకు ఈ భూమి మీద ఒక్క శత్రువు లేడు అంటాను నేను. అంటే ఆ యాంకర్లు ఆశ్చర్యపోతారు, ఏంటి సార్ పొద్దున్న లేస్తే జగడమే అంటున్నారు కదా, మీ శత్రువులు లేకుండా పోతారు అంటారు. అంటే నేను చెప్తాను, నన్ను వాడు శత్రువు అనుకుంటే అది వాడి లో ప్రొఫైల్, నాకు వాడు శత్రువు కాదు.
వాడు దిగజారాడని నేను బాధపడుతున్నా అంతే, ఏం పర్లేదు. దిగజారాడు తిప్పాలి, అందుకని మనం తిప్పాలి. సరే అట్లా రైట్. వాడు దిగజారాడు అని నేను బాధపడుతున్నా, వాడి మీద నాకు కోపం లేదు. ఈ భూమి మీద నాకు ఒక శత్రువు లేడు. అజాత శత్రవ శాంత 26 గుణాలు చెప్పాను కదా. 26 గుణాల్లో అజాతశత్రువు అయి ఉండాలి భక్తుడు అంటే. ఇంకా భక్తుడు కదా దొంగ అలాగా అర్థమవుతుందా? అసలు ఇప్పుడు ఈయనకి నాకు పడదు, ఆయన అక్కడ రాక అని ఇంకా భక్తుడేటి ఇప్పుడు నాకు నువ్వు ఎన్ని ఇప్పుడు ఇంత బొట్టు పెట్టాను, ఇంత బొట్టు పెట్టాను, అది చూడ భగవంతుడు నీ లోపల చూస్తాడు. నిర్వైర అంటాడు. నిర్వైర భగవద్గీతలో 11వ అధ్యాయం 55 శ్లోకం. అందుకని మీరు గుణాలు పెంచుకోండి. బయట మీరు బిల్డింగ్లు పెంచండి, పొలాలు పెంచండి, ఫామ్ హౌస్లు పెంచండి, ఆవులు పెంచండి, గుళ్ళు పెంచండి, బళ్ళు పెంచండి, లోపల గుణాలు పెంచండి. నన్ను ప్రశాంతం. రాత్రి పడుకున్నావా పొద్దున్న లేచే వరకు మనం ఎవరో మనకి తెలియదు.
అంతే.
అలా ఆనందంగా జీవించాలి, ఆనందంగా మరణించాలి. పాజిటివ్నెస్ అంటే ఏంటి? గోరు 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 పోతే కృష్ణ యాక్చువల్గా నువ్వు వేలు తీయాలి, గోరు తీసి వదిలేసావా thank you అంటాడు. అదే వేలు పోతే యాక్చువల్గా నువ్వు చేయి తీయాలి, వేలు తీసి వదిలేసావా లవ్ you my lord అంటాడు. అదే చేయి తీస్తే యాక్చువల్గా తల తీసేయాలి, చేతితో వదిలేసావా అంటాడు. అదే తల పోతే వచ్చేస్తున్నాను డాడీ అని వచ్చేస్తాడు.
అదే.
అని అసలు ఇంకెక్కడ నెగిటివిటీ లేదు. మామూలు మన లో ప్రొఫైల్లో మనం ఎలా ఉంటామంటే ఇన్ని చేసాం, దేవుడు ఇలా చేశాడు అని అంటే తుకారంలో సాంగ్ ఏకారంగా పాడతాం. ఉన్నావా అసలు ఉన్నావా అంటుంటాం. అందుకని అన్నీ బాగున్నప్పుడు తిన్నావా నువ్వు తిన్నావా అని మాత్రం మనం. అందుకని ప్రేమ అంటే without expectation, that is called love, like a mother. అర్థమైందా? అమ్మ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుందా? అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare Hare.
Jagadguru Srila Prabhupada కి, ఆది శంకరాచార్య స్వామికి, భగవద్ రామానుజాచార్య స్వామికి, ఆస్ట్రేలియా తెలుగు తల్లులకి, బ్రిస్బేన్ భక్త బృందకి గోవిందా Govinda.
Govinda.
అమ్మ చాలా సంతోషం అమ్మ. తల్లులందరూ ఈ ఆస్ట్రేలియా తెలుగు తల్లులా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ ఇంత దూరంలో ఉండి మీరు ఇలాగ సంస్కృతిని సాంప్రదాయాన్ని మీరు కాపాడుతున్నారు. అక్కడేమో హాయ్ హాయ్ బ్రో అని అలా తగలడిపోయి బట్టలు తగ్గించేసి మెట్లు వేసుకోరు, ఏమంటారు
పార్టీలుంటాయి.
వాళ్ళు కిట్టి పార్టీలు చేసుకుంటే మేము పూజ పార్టీలు
మేము కృష్ణుడి పార్టీ కాదు కాదు, వాళ్ళు కిట్టి పార్టీలు, మాది కృష్ణుడి పార్టీ.
మాది కృష్ణుడి పార్టీ చేసుకుంటాం.
మనం ఎంత ఇలా భక్తితో గడపాలమ్మా. ఏ భారతీయ స్త్రీ అయినా ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా ఉండాలి. అంతే ఒళ్ళు ఎవరికి చూపించచ్చండి? చూపించాలి. కట్టుకున్నోడు చూపించాలి. ఊళ్ళో వాళ్ళందరికీ ఒళ్ళు చూపిస్తే she call వేశ్య. అర్థమవుతుందా? ఒళ్ళు చూపించాల్సింది ఒక్కడికే చూపించాలి. ఆ ఒక్కడికి కాకుండా ఇంకా ఎక్కువ మంది చూపిస్తే అది ప్రాస్టిట్యూట్. ఇది నా పబ్లిక్ స్టేట్మెంట్, ఎవడైనా క్వశ్చన్ చేయొచ్చు. Thank you very much. జై శ్రీరామ్.